విశాఖ ఉత్తర నియోజకవర్గంలోని కూటమి అభ్యర్థి గెలుపునకు కృషి చేసిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకుల సేవలు మరవలేనివని టీడీపీ నాయకులు మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ అన్నారు. నగరంలోని ఓ ఫంక్షన్ హాల్లో 14వ వార్డు నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగానే జనసేన మహిళా నాయకురాలు పసుపులేటి ఉషా కిరణ్ 14వ వార్డు నాయకులతో పాటుగా పలువురిని ఘనంగా సత్కరించారు. అనంతరం టీడీపీ నాయకులు మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ మాట్లాడుతూ అంతర్జాతీయ స్థాయి నగరంగా అభివృద్ధి చెందుతున్న విశాఖ నగరాన్ని ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చేసేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని ఇప్పటికే సీఎం చంద్రబాబు ప్రకటించడం చాలా ఆనందంగా ఉందన్నారు. ప్రధాని మోడీ, జనసేన నేత పవన్ కళ్యాణ్ కూడా విశాఖ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించారన్నారు. కూటమి ప్రభుత్వం హయాంలోని విశాఖ మరింత అభివృద్ధి జరుగుతుందన్నారు.
జనరల్గా పొలిటికల్ లీడర్ లేకపోతే మోడీ గారి కోసం కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారి కోసం కానివ్వండి, అందే విధంగా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కూటమి నాయకులు.
జై టీడీపీ, జై జనసేన, నాయకత్వం, కళ్యాణ్ గారి నాయకత్వం, నాయకత్వం.
కప్పి సత్కరిస్తారు. అలాగే మహిళా తల్లు వాళ్ళు తీసుకెళ్ళ ఫోటో అయిపోయినా ఫోటో ఏమన్నా?
మేడం మీరు రండి, ముందు రండి బాబు, అమ్మ కొంచెం మీరు రండి, ప్రెసిడెంట్ గారు మీరు రండి. ఎవరైనా వెళ్తే బాగుండు. ఎక్కడికి వెళ్ళాడు అసలు? నమస్కారం. మరి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులు రాష్ట్రంలో పెను చంచలంగా మెజార్టీ ఇస్తూ గెలిచిన సందర్భంగా, అలాగే విశాఖపట్నంలో అన్ని నియోజకవర్గాలు గెలిచి ఇటు పార్లమెంటు, అసెంబ్లీ నిలిచిన సందర్భంగా ఈవేళ మూడు పార్టీల తాలూకా విజయోత్సవంగా ఈ 14 వార్డులు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం మరి గత 5 సంవత్సరాలుగా రాష్ట్రం అలాగే విశాఖపట్నం ఎంతో వెనుకబడి ఉంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈవేళ ఈ మూడు పార్టీలు కలయికతో మరి విశాఖపట్నాన్ని అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చెందడానికి దీన్ని ఆర్థిక రాజధానిగా చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకోవడం, అలాగే నరేంద్ర మోడీ గారు కూడా విశాఖపట్నం అంటే ఎంతో ప్రత్యేకమైనటువంటి అభిమానంతో ఉన్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా విశాఖపట్నం అభివృద్ధికి ఎంతో దోహదపడతానని చెప్పినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈవేళ ఆ ముగ్గురు పార్టీ నాయకులకు కూడా విశాఖపట్నం 14వ వార్డు జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ అందరి తరపు నుంచి కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు డబుల్ ఇంజిన్ సర్కారుతో విశాఖపట్నాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేయవలసిందిగా కోరుతూ, మొన్న జరిగిన ఎన్నికల్లో పార్లమెంటు సభ్యుడుగా ఎన్నికైన భరత్ గారు, అదేవిధంగా ఉన్న ఎమ్మెల్యేలందరికీ గెలుపు కోసం కృషి చేస్తున్నటువంటి అన్ని పార్టీల కార్యకర్తలకు, ముఖ్యంగా అందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.